ఒక చిన్న గ్రామంలో ఒక అబ్బాయి ఉండేవాడు. అతనికి పెద్ద లక్ష్యాలు ఉన్నాయి. కానీ ఒక సమస్య. అతను ప్రయత్నం ప్రారంభించిన వెంటనే వదిలేస్తుండేవాడు. ఒకరోజు అతడి తాతయ్య ఒక గుత్తిక చూపించి చెప్పాడు. దీన్ని నేలలో దించడానికి ఒక్కసారిగా గుద్దితే లోపలికి పోదు. చిన్న చిన్న దెబ్బలు మళ్లీ మళ్లీ కొట్టాలి. అబ్బాయి అడిగాడు, అంత కష్టంగా ఎందుకు? తాత నవ్వి చెప్పాడు, స్థిరంగా చేసిన ప్రయత్నం ఒక్కరోజులో గెలిపించకపోవచ్చు. కాని ఒక్కరోజు కూడా ప్రయత్నం ఆపేస్తే నువ్వే నీకోసం గెలిచే అవకాశాన్ని కోల్పోతావు. ఆ మాట అబ్బాయి గుండెల్లో పడింది. అప్పటినుంచి ఏ పని మొదలుపెట్టినా వదిలేయలేదు. కొంచెం కొంచెం, అడుగు అడుగుగా చివరికి విజయాన్ని అందుకున్నాడు. పాఠం: ఎంత చిన్న ప్రయత్నమైనా ప్రతిరోజూ చేస్తే పెద్ద మార్పు వస్తుంది. ఒక్క అడుగు ఆపకపోతే లక్ష్యం దూరం కాదు.